పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 7వ అధ్యాయం 11వ వచనం ఒక మాట, చక్కని మాట ఇక్కడ రాయబడి చదువుకుందాం. మాథ్యూ చాప్టర్ 7 verse 11 చదవండి.
మీరు చెడ్డవారై ఉండియు
మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు
మీ పిల్లలకు మంచి ఈవుల నెరిగి ఉండగా
మంచి ఈవులను ఎరిగి ఉండగా
పరలోకమందున్న మీ తండ్రి
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారి కంటే
తన్ను అడుగు వారి కంటే అంతకంటే ఎంతో నిశ్చయముగా
అంతకంటే ఎంతో నిశ్చయముగా
మంచి ఈవులనిచ్చును.
మంచి ఈవులనిచ్చును. హల్లెలూయా. ఈ మాట నేను చదువుతాను ఒక మాట, మత్తయి సువార్త 7వ అధ్యాయం 11వ మాటలో ఇక్కడ చూసినట్లు, మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులను నెయ్య నెరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చెను. హల్లెలూయా. పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి ఏమిస్తాడంట? మంచి ఈవులు. ఈ లోకపు తండ్రే మీ కొరకు ఎంతో కష్టపడి వారి దగ్గర డబ్బులు లేకపోయినా ఏం లేకపోయినా మీకు ఇవ్వడానికి ఎంతో కష్టపడతాడు మీ తండ్రి, ఈ లోకపు తండ్రి కదా. ఈ లోకపు తండ్రి మీకు ఏమైనా కొనివ్వడానికి మీరు అడిగినప్పుడు, మీ తండ్రిని అడిగినప్పుడు మీ తండ్రి ఏమనుకుంటాడు తెలుసా? నా బిడ్డ అడిగాడు కాబట్టి నేను ఎంత బాధపడినా, ఎంత కష్టపడి చెమటోడ్చి ప్రయాసపడినా నేను నా కొడుకు, నా కొడుకు కూతురు అడుగుతుంది కాబట్టి వారికి ఇవ్వాలి అని అనుకుంటాడు కదా. నిజమేనా? మామూలుగా ఈ లోకానుసారం తండ్రులే ఆ విధంగా అనుకుంటే మన పరలోకపు తండ్రి ఎంతగా ఇవ్వడానికి ఇష్టపడుతుండో ఒకసారి ఆలోచించండి. ఇందాక మనం చదువుకున్న 11వ వచనంలో మనం చూసినట్లయితే, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి. కొన్నిసార్లు మన పిల్లలు చెడ్డవారుగా ఉంటారు, మన మాట విననొల్లని వారుగా ఉంటారు, మన మాటకు వారు అవిధేయులుగా జీవిస్తుంటారు. అయినా మన పిల్లలు చెడ్డవారైనా సరే మనం వారు అడిగినప్పుడు ఏం చేస్తాం? వెంటనే ఇచ్చేస్తాం. వెంటనే వారికి ఏం అవసరమో ఏం కావాలో అన్నీ కూడా అనుగ్రహిస్తాం. కొన్నిసార్లు వారికి ఇవ్వడానికి ఎంతో కష్టపడతాం, వారికి ఇవ్వడానికి ప్రయాసపడతాం, ఎంతో కష్టపడి చెమటోడ్చి తల్లిదండ్రులు ఏం చేస్తారు, పిల్లలకు వారికి ఆస్తిని కూడబెడి, ఎందుకంటే నా పిల్లలు రేపొద్దున వారు బాధపడద్దు, రేపొద్దున నా పిల్లలు నేను ఏ విధంగా బాధపడుతున్నానో ఆ విధంగా నా పిల్లలు బాధపడకూడదు, వారు మంచి స్థితి ఉండాలి, మంచి భవిష్యత్తు వాళ్ళకు ఉండాలని తల్లిదండ్రులుగా ఈ లోక తల్లిదండ్రులు ఏం చేసి ఎంతో పిల్లల కోసం కష్టపడుతుంటారు. ఇక్కడ అంటున్నాడు, వారు చెడ్డవారైనప్పటికీ వారికి మంచి ఈవులు ఇవ్వడానికి తండ్రి ఏం చేస్తాడు? ఆరాట పడతారు, పోరాట పడతాడు, ప్రయాసపడతాడు. అంతకన్నా ఎక్కువగా ప్రేమించే మన పరమ తండ్రి ఇంకా ఎంత ఎక్కువగా ఇస్తాడో ఒకసారి ఆలోచించండి. హల్లెలూయా. నిజంగా ఈ మాట చదువుతున్నప్పుడు కొన్నిసార్లు మన తల్లిదండ్రులు కొన్నిసార్లు మనం ఇవ్వలేని పరిస్థితి, తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వలేని పరిస్థితి, ఇవ్వాలని ఆశ ఉంటుంది, ఇవ్వాలని మనసులో కోరిక ఉంటుంది, కానీ ఇవ్వలేని పరిస్థితులు ఈరోజు చాలామంది తల్లిదండ్రులు ఉంటారు. అయితే ప్రభు అంటున్నాడు, ఒక తల్లిదండ్రిగా నువ్వు నీ పిల్లలకు చెడ్డవారైనప్పటికీ కూడా నీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వడానికి ఇష్టపడితే, నువ్వు ఇవ్వడానికి నీ దగ్గర లేకపోతే నువ్వు బాధపడద్దు. ప్రభు మాట్లాడుతున్నాడు, వాడు చెడ్డవారైనప్పుడు కూడా నీ పిల్లలకు ఇవ్వడానికి ఎంతో ఇష్టంగా ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నా నీ దగ్గర ఇవ్వడానికి ఏమీ లేకపోతే దాన్ని బట్టి నువ్వు బాధపడద్దు ప్రియదేని బిడ్డ. దాన్ని బట్టి నువ్వేం చేయొద్దు, నువ్వు నిట్టూర్పు విడిచొద్దు, నువ్వు బాధపడద్దు. ఎందుకంటే మన పరలోకపు తండ్రి నీ బిడ్డలకి ఏం కావాలో అన్నీ కూడా అనుగ్రహించే దేవుడు. నీ పిల్లలకి ఏం కావాలో అన్నీ కూడా క్రీస్తు మహిమలో అనుగ్రహించే దేవుడు. కాబట్టి తల్లిదండ్రులుగా ఈ లోకానుసారమైన తల్లిదండ్రులుగా నువ్వు బాధపడద్దు, నా పిల్లలకి నేను ఇవి కొనివ్వలేకపోయాను. చాలామంది తల్లిదండ్రులు పిల్లలకి ఎంతో అన్ని కొనించి డబ్బులు ఇచ్చి ఆస్తిని కూడబెట్టి వారికి అన్ని ఇస్తున్నారే, నా పిల్లలకు నా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదని బాధపడద్దు ప్రియదేని బిడ్డ. నీకు ఆశ ఉంటే చాలు, నీ పరలోకపు తండ్రి నేనేం చేస్తా తెలుసా, నీ ఆశను తీరుస్తాడు. నీ పిల్లలకి ఏం కావాలో కొదవ లేకుండా కొరత లేకుండా అన్నిటినీ అనుగ్రహించే దేవుడు. కాబట్టి నువ్వు బాధపడడానికి వీల్లేదు. ఒక తల్లిగా ఒక తండ్రిగా నువ్వు బాధపడడానికి వీల్లేదు. నా పిల్లలకి ఇవ్వాలి పెట్టాలి అని ఒకవేళ ఇవ్వడానికి ఏమి లేదే అని బాధపడద్దు ప్రియదేని బిడ్డ. మనకు ఆయన ఉన్నాడు పరలోకపు తండ్రి మనకి ఇవ్వడానికి. నీకే కాదు, నీ పిల్లలకే కాదు, ఈ లోకంలో అందరికీ ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నిజంగా ఈ మాట చదువుతున్నప్పుడు ఎంత అద్భుతమైన కృపను అనుగ్రహిస్తాడంటే మన పరలోకపు తండ్రి ఏమిస్తాడో తెలుసా? చూడండి, మత్తయి సువార్త 7వ అధ్యాయం 11వ వచనం ఇంకోసారి చదవండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 11వ వచనం చదువుదాం.
మీరు చెడ్డవారయుండియు
మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు
మీ పిల్లలకు మంచి ఈవుల నీయ నెరిగి ఉండగా
మంచి ఈవులను ఇయ్య నీరిగి ఉండగా. చాలు. ఇక్కడ చూస్తే మొట్టమొదటిగా మన పరలోకపు తండ్రి మనకేమిస్తాడో తెలుసా? మంచి ఈవులను ఇస్తాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. మంచి ఈవులను అనుగ్రహిస్తాడు. ఇక్కడ అంటే కుమారుడు తన తండ్రికి రొట్టెని అడిగితే ఏమిస్తాడు? ఇక్కడ వాక్యంలో ఉంది కదా, తన కుమారుడు తండ్రికి రొట్టెని అడిగితే ఆ తండ్రి ఏమిస్తాడు? రొట్టెనే ఇస్తాడు, కానీ పాముని ఇవ్వడు. నిజమేనా? ఇప్పుడు మీరు మీ పిల్లలు వచ్చి నిన్ను అడుగుతారు ఒక దానికోసం. అడిగినప్పుడు నువ్వు వారు అడిగిన దానికంటే అడిగినది ఇవ్వకుండా వేరేది ఇస్తే వారు ఏమవుతారు?
బాధపడతారు. సేమ్ అదేవిధంగా మన ప్రభు కూడా నువ్వేం అడుగుతావో అది ఖచ్చితంగా అనుగ్రహించే దేవుడు. నువ్వు తండ్రి దగ్గరికి వెళ్ళి రొట్టెలు అడిగితే పామునిస్తాడా? అలాంటి దేవుడు కాదు మన దేవుడు. మన దేవుడు అన్నిటినీ అనుగ్రహించే దేవుడు ప్రియదేవుడు, అన్నిటినీ సమకూర్చే దేవుడు, అన్నిటినీ గుప్పిలు విప్పి నీకేం చేసేవాడు? పోషించే దేవుడు. ఆకాశ పక్షులను చూడు, విత్తవు కోవి పంట కూర్చు అయినను వాటిని దేవుడు పోషిస్తున్నాడు. ఈరోజు ఆ విధంగా నిన్ను కూడా ఆయన పోషిస్తున్నాడు అనేక ఈవుల్నిచ్చి. హల్లెలూయా. పరలోకపు తండ్రి మన దేవుడు, మన పరలోకపు తండ్రి మంచి ఈవులనిచ్చి మనకు పోషించే దేవుడు ప్రియదేవుని బిడ్డ. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఈరోజు అది తెలియక చాలామంది ఈరోజు ఎట్లున్నారు తెలుసా? నాకు ఎవ్వరు ఏమి ఇవ్వడం లేదు, సాయం చేయడం లేదు, ఎవరు నాకు హెల్ప్ చేయలేదని బాధపడుతున్నారేమో. అయితే ప్రభు అంటున్నాడు, మన పరలోకపు తండ్రి నీకేం అవసరం అన్నీ కూడా మంచి ఈవులను, శ్రేష్టమైన వాటిని దేవుడు అనుగ్రహించే దేవుడు, ఇచ్చే దేవుడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎలాంటి దేవుడు అంటే ఎలాంటి దేవుని మనం పూజిస్తున్నాం తెలుసా? నువ్వు కొద్దిగా అడిగితే దేవుడు ఎంత ఇచ్చే దేవుడు. నువ్వు దేవుని సన్నిధిలో నిలబడి నీ దేవుని సన్నిధిలో మోకరించి కొంచెం అడుగుతున్నావు, అయితే దేవుడు అత్యధికంగా అనుగ్రహించే దేవుడు మన దేవుడు. మంచి ఈవులను ఇచ్చే దేవుడు, సామాన్యమైనవి కాదు, శ్రేష్టమైన వాటిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. శ్రేష్టమైన వాటితో మనల్ని పోషించే దేవుడు, మన కుటుంబాలని పోషించే దేవుడు మన దేవుడు. ఇక్కడ ప్రియదేవుని బిడ్డ, పరలోకపు తండ్రి మంచి ఈవులనే మనకు అనుగ్రహిస్తాడు. అలలో మంచి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారిని అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను నిచ్చును. మంచి ఈవులను మనకు అనుగ్రహించే దేవుడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఏమీ లేని స్థితిలో ఉన్నావేమో, బాధపడుతున్నావేమో, నా దగ్గర ఏమీ లేదు ఇవ్వడానికి, నా దగ్గర ఏమీ లేదు నా దగ్గర అని బాధపడుతుంటే ప్రభు అంటున్నాడు, ప్రియదేవుని బిడ్డ, దేవుడు నిన్ను అద్భుతమైన శక్తి చేత నింపబోతున్నాడు. దేవునికి ఇవ్వాలని ఆశ నువ్వు కలిగి ఉంటే చాలు, దేవుడు నీ ఆశను ఏం చేస్తాడు? తీరుస్తాడు. అలలు. అందుకే పేద విధవరాలు ఏం చేసింది? ఆ కానుక పెట్టె దగ్గరకు వచ్చి తనకున్న 2 కాసులు దాని దగ్గర ఉన్నాయి, ఆ 2 కాసులను తీసుకుని ఏం చేసింది? దేవుని మందిరంలో ఆ కానుకల పెట్టెలో వేసింది. తనకున్నదంతా కూడా వేసింది. దేవుడు ఆ కానుకల పెట్టె దగ్గర కూర్చున్నాడు. ప్రియదేవుని బిడ్డ చూస్తున్నాడు, నన్ను ఇంతగా ప్రేమిస్తున్నా నా బిడ్డ ఎంత చేస్తున్నాడు దేవునికని చూస్తున్నాడు. ఆయన కానుక పెట్టె దగ్గరే కూర్చొని చూస్తున్నాడు. అందరూ చాలా విస్తారంగా ధనాన్ని తెచ్చి ఆ మూటలతో మోసుకొని వచ్చి వేస్తున్నారు, కానీ వాటిని చూడట్లేదు యేసయ్య. కానీ ఆ పేద విధవరాలు తనకున్నదంతా, తన జీవనం అంతా తీసుకొని తనకున్నదంతా కూడా ఎప్పుడైతే కానుక పెట్టెలో వేసిందో దేవుడు ఆ కానుకను దేవుడు స్వీకరించాడు. ప్రియదేవుని బిడ్డ, హల్లెలూయా. మంచి ఈవులు, శ్రేష్టమైన వాటిని దేవునికి అర్పించింది ఆమె. హల్లెలూయా. దేవుడు వాటిని స్వీకరించాడు, వాటిని దేవుడు అర్పణను దేవుడు స్వీకరించాడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు నీవు కూడా ఎప్పుడైతే దేవుని సన్నిధిలో గడుపుతావో, పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో ఎప్పుడైతే దేవునికి ఇస్తావో, నిజంగా సమయాన్ని ఇవ్వడం అంటే కేవలం డబ్బుల గురించి ఆలోచిస్తారు చాలామంది. ఇవ్వండి ఇవ్వండి అంటారంటే ఎప్పుడు డబ్బులు ఇవ్వాలా, ఎప్పుడు కానుకలు ఇవ్వాలా, దశమ. ఈరోజు చూస్తే చాలామంది దేవునికి ఏమి ఇవ్వడం లేదు తెలుసు, దశమ భాగాలు ఇవ్వడం లేదు, పదో భాగం ఇవ్వడం లేదు. దేవుడు మనకి ఇచ్చిన దాంట్లో దేవునికి ఇవ్వకుండా ఈరోజు చాలామంది బిగపట్టుకొని ఉన్నారు. ప్రియదేవుని బిడ్డ, మీరు ఇవ్వండి అంటే డబ్బులే అడుగుతున్నారు, డబ్బులు ఇవ్వమని అంటున్నారు అనుకుంటున్నారేమో. ఇవ్వాల్సి చాలా ఉన్నాయి. మన హృదయాన్ని మొట్టమొదటిగా దేవునికి ఇవ్వాలి, సమయాన్ని దేవునికి ఇవ్వాలి, శ్రేష్టమైన సమయాన్ని దేవునికి ఇవ్వాలి. దేవుని సన్నిధిలో ఎక్కువసేపు ఆరాధించే వారిగా ఉండాలి, ఎక్కువ సమయము దేవుని సన్నిధిలో గడిపేవారిగా ఉండాలి. నిజంగా నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈరోజు చాలామంది మన సంఘంలో 2 ఆరాధనలుగా ఉంటున్నారు. నిజంగా 2 ఆరాధనలు గడుపుతున్నారు. ఎంతమంది చేతులు ఎత్తండి. మొదటి ఆరాధనకు వచ్చిన వారి చేతులు ఎత్తండి. మొదటి ఆరాధన, రెండో ఆరాధన కూడా. నిజంగా ఎంత అద్భుతమైన విషయం. అది చూసి దేవుడు ఏం చేస్తుంది తెలుసా? సంతోషిస్తున్నాడు. సమయాన్ని దేవునికి హెచ్చిస్తున్నావు నువ్వు, సమయాన్ని ఎక్కువసేపు దేవుని సన్నిధిలో గడుపుతున్నావు కాబట్టి దేవుడిని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. ప్రియదేవుని బిడ్డ, ఇక్కడ పరలోకపు తండ్రి మనకేమి ఇస్తాడు తెలుసా? మంచి ఈవులను ఇస్తాడు. నువ్వు దేవుని సన్నిధిలో గడుపుతున్నావు శ్రేష్టమైన సమయాన్ని. ఈరోజు లోకస్తులు చూస్తే ఎక్కడ చూసినా ఎంజాయ్ చేస్తున్నారు, దేవుని మందిరం రావడం లేదు. క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు దేవుని సన్నిధిలో కూర్చోవడం లేదు. ఒక ఆరాధనకు వస్తే చాలు, అమ్మో నేను పెద్ద చేశానని కొంతమంది విర్రవీగుతుంటారు. ఎక్కువసేపు ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో కనపడతావో దేవుడు నీకు మంచి ఈవుల చేత దేవుడు తృప్తిపరుస్తాడు. మన పరలోకపు తండ్రి మంచి ఈవులను ఇచ్చి అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. సాధ్యమైనంత వరకు మనం దేవుని సన్నిధిలో ఎక్కువ సమయాన్ని దేవుని గడపాలి. మన హృదయాన్ని దేవునికి ఇవ్వాలి, దేవునికి ఇవ్వాల్సింది మనం ఇవ్వాలి. హల్లెలూయా. అప్పుడే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? దేవుడు సంతోషపడి, అందుకే ఆ పేద విధవరాల గురించి ఇప్పుడు వరకు మనం మాట్లాడుతున్నాం. అది సామాన్యమైన ఆశీర్వాదం కాదు ప్రియదేవుని బిడ్డ. అనేక మంది ధనవంతులు తెచ్చి వేస్తున్నారు, మూటలు మూటలు తెచ్చి వేస్తున్నారు, కానీ వాటిని దేవుడు స్వీకరించలేదు. ఆ పేద విధవరాలు 2 కాసులు వేసింది, వాటిని దేవుడు స్వీకరించాడు. ఆమెను గురించి మాట్లాడుతున్నాడు. ఆమెను గురించి ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంటున్నాం. ఆమె కానుకను దేవుడు ఏం చేశాడు? జీవనమంతా తీసుకుని వచ్చి కానుక పెట్టెలో వేసింది ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ, నీకు ఒకవేళ ఏ ఇచ్చినా ఏకపోయినా పర్లేదు, దాని గురించి ఆలోచించే దేవుని మందిరంలో కానుకలు వేయాలి, ఖచ్చితంగా వేయాలి అనేది ఏం లేదు. మన మందిరంలో అన్ని మందిరాలాగా మేము ఏం చేయడం లేదు మిమ్మల్ని.
ఇవ్వవలసి దేవుడు మాట్లాడితే ఇవ్వచ్చు. హల్లెలూయా. ఈరోజు చాలామంది ఎట్లున్నారంటే మందిరాలు సేవకులు ఎట్లున్నారంటే, ఈరోజు నువ్వు ఈ వారం ఈ నెల ఖచ్చితంగా మీరు ఇంత ఒక పాస్టర్ గారు చెప్తున్నాడు, ఒక వాట్సాప్ దాంట్లో ఎవరో మెసేజ్ పెట్టారు, ఆ పాస్టర్ గారు చెప్తున్నారు, కొలది దేవుడు మీతో మాట్లాడితే దేవునికి ఇవ్వచ్చు. అది కానుకైనా సరే, సమయమైనా సరే, అని ఏదైనా సరే దేవునికి ఇవ్వాల్సింది మనం ఎప్పుడైతే కరెక్ట్గా ఇస్తామో నిజంగా మన జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. అందుకే మన పరలోకపు తండ్రి మనకు మంచి ఈవుల్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. చప్పట్లు కొడదాం. మన పరలోకపు తండ్రి ఏం చేసి తెలుసా? మంచి ఈవులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు తీసుకోవడానికి సిద్ధమేనా? తీసుకోవడానికి ఎంతమంది కావాలి ఈవులు, మంచి ఈవులు? హల్లెలూయా. ఇక్కడ రెండోదిగా మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 వచనం దయచేద్దాం. Ephesians chapter 4 chapter 3 verse 14 చూడండి. ఎఫెసీ 3వ అధ్యాయం 14 వచనం చూడండి.
ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న
ఈ హేతువు చేత పరలోకపు నందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము
ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని
కుటుంబం అని
పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట
పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట
నేను మోకాళ్ళూని
మేము మోకాలుని
మీరు అంతరంగ పురుషుని యందు
ఆ అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన
శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడునట్లుగాను క్రీస్తు మీ హృదయములలో
బలపరచబడినట్లుగా క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెను.
విశ్వాసం ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు
చాలు. ఇక్కడ 22వ వచనము చూద్దాం. 22వ వచనం 20, 21లో మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటికంటేనూ అత్యధికముగా చేయగల శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక.
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమ పొరద్దాం.
ఆమేన్.
రెండోదిగా మన పరలోకమందున తండ్రి అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా చేయగల శక్తి గల దేవుడు. చప్పట్లు కొడదాం. ఎలాంటి దేవుడో తెలుసా? ఎలాంటి తండ్రి తెలుసా? మన పరలోకపు తండ్రి అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా ఇవ్వగల శక్తి గల దేవుడు మన దేవుడు. ఈరోజు మన పరలోకపు తండ్రి నువ్వు కొంచెం అడిగితే ఇంత ఇస్తాడు ప్రియమైన బిడ్డ. నువ్వు ఒక్కదాని విషయం కోసం అడిగితే దేవుడు అత్యధిక 100 రెట్లు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మన పరలోకపు తండ్రి అలాంటి దేవుడు. ఈరోజు మన తండ్రి కొన్నిసార్లు మన తల్లిదండ్రులకు వెళ్తే ఒక 10 రూపీస్ అడిగినామనుకోండి, ఆ 10 రూపీస్ ఇస్తారు. ఎందుకు నీకు 10 రూపీస్, ఏం చేస్తావు 10 రూపాయలు అని వాళ్ళు అడుగుతారు. కానీ మన పరలోకపు తండ్రి ఆ విధంగా మెజర్ చేయడం, కొలత లేకుండా ప్రభు ఇచ్చే దేవుడు మన దేవుడు.
నువ్వు కొంచెం అడిగినా దేవుడు ఎక్కువగా అనుగ్రహించే దేవుడు. అందుకే అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా చేయగల శక్తి గల దేవుడు మన దేవుడు. అంటే ఈరోజు మన పరలోకపు తండ్రి నువ్వేం అడుగుతావో దానికి డబల్గా ఇచ్చే దేవుడు ప్రియ దేవుని బిడ్డ. అలాంటి దేవుని మనం కలిగి ఉన్నాం ఈరోజు. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, మనకు తెలుసు దేవుడు అడిగితే ఖచ్చితంగా ఇస్తాడని తెలుసు. అయినా కొన్నిసార్లు మనం దేవుని అసలు అడగం. ఇన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నాను, అడుగుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, దేవుని సన్నిధిలో గోజాడుతున్నాను, కానీ నాకు ఇంకా నా పరిస్థితి, ఇంకా ఈ దరిద్రత ఏంటి నా జీవితంలో, ఇంకా ఈ కొరతలేంటి, ఇంకా ఈ సమస్యలేంటి, ఇంకా ఈ బంధకాలేంటి, ఈ అపవిత్ర ఆత్మ బంధకాలు ఇవన్నీ ఏంటి అని కొన్నిసార్లు మనం ఏమవుతుందో తెలుసా, దేవుని సన్నిధిలో అడగకుండా ఉంటాం. లోకం ఏం చెప్తుందో తెలుసా? లోకం ఏం చెప్తుందో తెలుసా? ఏమంటారు, అడగందైనా అమ్మైనా ఏం చేయదంట, అన్నం పెట్టు. హల్లెలూయా. అడిగితేనే అమ్మ పెడుతుంది. లోకపు తల్లిదండ్రులు నువ్వు అడిగితే ఇస్తారు, కానీ మన దేవుడు నువ్వు అడగకుండానే అన్నిటినీ అనుగ్రహించే దేవుడు. చెప్పండి కొడదాం. అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా అనుగ్రహించే దేవుడు. ఇంకో మాట ఏంటో తెలుసా? మన దేవుడిలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా? మన పరలోకపు తండ్రి మన జీవితంలో మన పరలోకపు తండ్రి ఏ విధంగా ఉన్నాడో తెలుసా? ఏ విధంగా ఇచ్చేవాడు తెలుసా? నువ్వు అడిగిన వాటికి అడగకుండానే అన్నిటినీ అనుగ్రహించే దేవుడు. అడగకుండానే అన్నిటినీ అనుగ్రహించే దేవుడు ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ అంతటి గొప్పటి దేవుని మనం కలిగి ఉన్నాం ఈరోజు. అంటే ప్రియ దేవుని బిడ్డ, మన పరలోకపు తండ్రి ఏం చేస్తాడంటే అన్నిటినీ అనుగ్రహించేది. మొట్టమొదటిగా ఈవులను అనుగ్రహించే దేవుడు, రెండోదిగా అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా అనుగ్రహించే దేవుడు, మూడోదిగా రోమీయులు రాసిన పత్రిక చూడండి, Roman chapter 8 verse 32, 8వ అధ్యాయము, రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనం దయచేసి చదువుదాం.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు
తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక
వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును
మన అందరి కొరకు ఆయనతో పాటు సమస్తమును
మనకెందుకు అనుగ్రహింపడు?
మనకు ఎందుకు అనుగ్రహింపడు? హల్లెలూయా. చక్కటి మాట ఇక్కడ. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తము అనుగ్రహించును. చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. మన పరలోకపు తండ్రి సమస్తమును ఇచ్చే దేవుడు, మన తండ్రి అయిన దేవుడు. ఇక్కడ ఇందాక మనం చదువుకున్నాం 32వ వచనం, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయలేదు. ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఇక్కడ చూడండి అమ్మా, పిల్లలతో ఆడుకోవడం కాదు, ఇక్కడ చూడండి.
హల్లెలూయా. మన దేవుడు తన సొంత కుమారుణ్ణి ఏం ఇవ్వడానికి వెనుక తిరగలేదు. అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఏకైక కుమారుని, తన ప్రియ కుమారుణ్ణి ఇవ్వడానికి వెనుక తిరగలేదు ప్రియదేని బిడ్డ. ఈరోజు మనకు రక్షణ ఇచ్చాడు, నీతి మంతులుగా మనం తీర్చాడు, పరిశుద్ధులుగా మనం మార్చాడు, పవిత్రులుగా మార్చాడు. దానికి కారణం ఏంటో తెలుసా? తన ప్రియ కుమారుని, తన సొంత కుమారుని తండ్రిని దేవుడు ఇయ్యడానికి వెనుక తిరగలేదు. ఈరోజు నిజంగా ఎంత గొప్ప దేవుని మనం కొలుస్తున్నామో అందును బట్టి నువ్వు జీవితాంతం వరకు దేవుని రుణస్థులుగా ఉండాలి. నువ్వు రుణస్థుడవే. ఎన్నిసార్లు దేవుని స్తుతించినా, ఎన్నిసార్లు దేవుని ఘనపరిచినా, ఎంత ఆ నామాన్ని మయంపరిచినా నువ్వు రుణస్థుడవే, రుణస్థురాలవే. అంతగా మనం ఎందుకో తెలుసా? తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుని ఇవ్వడానికి వెను తిరగలేదు. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. హల్లెలూయా. అంటే ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుడు, మన పరలోకపు తండ్రి ఇంకో మాట అంటున్నాడు, సమస్తమును ఇచ్చాడు. ప్రియదేని బిడ్డ, ఆయన దగ్గర ఏం పెట్టుకోలేదు. ఈ లోకానుసారం తల్లిదండ్రులు కొంత దాచిపెట్టుకొని ఇస్తారు, కొంతమంది మనుషులు అట్లుంటారు. కొంత తల్లిదండ్రులు చక్కగా వారికి లేకపోయినా ఇస్తారు. కానీ మన పరలోకపు తండ్రి అంత సమస్తాన్ని మన కొరకు దారబోసాడు. ప్రియదేని బిడ్డ, సమస్తాన్ని మనకిచ్చాడు, తన కుమారుని ఇచ్చాడు. ఇంకా అంతకంటే ఏం కావాలి? తన సొంత కుమారుని మన కోసం ఇచ్చాడు. తన సొంత కుమారుని తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుణ్ణి నీ కొరకు నా కొరకు ఈ లోకానికి పంపించాడు. ఎందుకో తెలుసా? మనమందరం రక్షించబడాలని, అలలు అనిత్య రాజ్యానికి వారసులు కావాలని తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుని, ఏకైక కుమారుని మన కొరకు పంపించాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, మనకు పరలోకపు తండ్రి ఆ విధంగా మన జీవితంలో దేవుడు కార్యాలు చేస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు చాలాసార్లు అదే మనం చాలాసార్లు వినింటాం, వింటున్నాం కాబట్టి ఏం అంత మనకు ఉండదు, ఎఫెక్ట్ చూపించదు. ఎన్నిసార్లు మనం విన్నా ఆ మాటలు మనకు అంత ఎఫెక్టివ్గా ఉండవు. ఎందుకో తెలుసా? మనం ఎట్లున్నాం తెలుసా? దేవునికి విరోధంగా ఉన్నాం, దేవునికి ఇష్టం లేని జీవితాలు జీవిస్తుంటారు. కొన్నిసార్లు ఎంత చెప్పినా లోబడిన వాళ్ళ వారికి ఏమంట శ్రమ. ఎన్నిసార్లు గద్దించినా లోబడుకుంటే ఏమొస్తుంది? శ్రమలే. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుడు పరలోకపు తండ్రి సమస్తమును ఇచ్చాడు. అంత ఇచ్చినా ఇంకా ఎందుకు నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఎందుకు నాకు ఈ పరిస్థితి, ఇంకా దేవుని సన్నిధి సనుగుతూ ఉంటాం. అంత ఇచ్చినా సమస్తాన్ని ఇచ్చినా అని దేవుని వాక్యం ఉంది. అయినా మనం దేవుని ఏం చేస్తుంటాం తెలుసా? గొనుగుతూ ఉంటాం. ప్రియదేని బిడ్డ, సనుగుతుంటే ఏమిచ్చా నాకు దేవుడు, ఏం చేశాడు నాకు, ఏమి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, అందరు బాగున్నారు, ఇలాంటి సనుగులు గొనుగులు మన నోట్లోంచి వస్తుంటాయి. ఇది ప్రభు మనకు అన్ని కూడా ఇచ్చేసాడు. ప్రియదేని సమస్తమును ఆయన మనకిచ్చాడు. పరలోకపు తండ్రి సమస్తమును మనకిచ్చాడు. ఇంక ఇవ్వడానికి ఏం లేదు ఆయన దగ్గర.
హల్లెలూయా. ఇంకా ఇవ్వడానికి ఏమీ లేదు. తన రక్తాన్నంతటి కార్చాడు. స్వరూపము లేని వానిగాను, సొగసు లేని వానిగాను ఆయన మారిపోయాడు. వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వ్యక్తిగాను ఆయన మారిపోయాడు. ఆయన మనకి ఇవ్వడానికి ఏమీ లేదు, అంతా కూడా సమస్తాన్ని ఆయన ఇచ్చేసాడు ప్రియదేని బిడ్డ. అయితే మనం కొన్నిసార్లు ఏం చేస్తుంటాం, గర్వపు హృదయాలతో జీవిస్తూ ఉంటాం, గర్వంతో మనం జీవిస్తూ ఉంటాం, దేవునికి ఇష్టం లేని పనులు చేస్తూ ఉంటాం. అందుకే ప్రభు ఈ రెండవ ఆరాధనలో మాట్లాడుతున్నాడు, నాకు దేవుడు ఏం చేశాడు, దేవుడు ఏం చేశాడు అంటే దేవుడు మంచి ఈవులు ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు, మంచి శ్రేష్టమైన వాటిని ఇవ్వడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. రెండవదిగా తను అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా ఇస్తున్నాడు. ఇంక ఎంత కావాలి నీకు, ఇంకా దేని కొరకు ఆరాటపడుతున్నావు, ఎంత ఇవ్వాలి అంత ఇచ్చి. మూడోదిగా సమస్తాన్ని ఇచ్చాడు, తన ప్రియ కుమారుని ఇచ్చేసి, ఏకైక కుమారుని మనకు ఇచ్చేసాడు. ఇక్కడ ప్రియ సంగమా, పరలోకపు తండ్రి మనకు అన్ని అనుగ్రహించి సమస్తాన్ని అనుగ్రహించాడు ప్రియదేని బిడ్డ. ఇంక ఇవ్వడానికి ఏమీ లేదు. చెప్పండి, ఇవ్వడానికి చెప్పండి, మాట్లాడండి, మాట్లాడడానికి ఇవ్వడానికి ఏమీ లేదు. ఎందుకు? అన్ని కూడా అంతా కూడా ఇచ్చేసాడు. హల్లెలూయా. ఇవ్వడానికి ఏమీ లేదు. తన రక్తాన్ని ధారపోసాడు, ఇంకా ఏమీ లేదు. విలువైన రక్తాన్ని, అమూల్యమైన రక్తాన్ని, నిష్కలంకమైన రక్తాన్ని నీ కొరకు నా కొరకు కార్చాడు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. అంత గొప్ప తండ్రి మన దేవుడు, పరలోకపు తండ్రి. ఈ లోక తల్లిదండ్రులే కొన్నిసార్లు ఇస్తారు, ఇవ్వకపోవచ్చు, కానీ మన పరలోకపు తండ్రి ఎలాంటి దేవుడు తెలుసా? సమస్తాన్ని ఇచ్చే దేవుడు. అలలో ఈవులు ఇచ్చే దేవుడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా ఇచ్చే దేవుడిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరదామా? అందరు లేచి నిలబడదాం, లేచి నిలబడదాం. దేవుడు సమస్తాన్ని ఇచ్చాడు. అయితే దేవునికి ఏమి ఇస్తున్నాం? ఇది ప్రభు అడుగుతున్నాడు, సూటిగా ప్రభు అడుగుతున్నాడు. దేవుడు సమస్తానికి ఇచ్చాడే, అయితే దేవునికి ఏమి ఇస్తున్నావు? ప్రభు అడుగుతున్నాడు, నా మాట కాదు, ప్రభు అడుగుతున్నాడు. సమస్తము దేవునికి ఇచ్చాడు. తన ప్రాణం, తన ప్రియకుమారుణ్ణి, తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుని ఇవ్వడానికి వెను తిరగలేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతగా ఇచ్చిన దేవుని నువ్వేమి ఇస్తున్నావు ఈరోజు? అసలు నీ హృదయాన్ని ఇచ్చావా దేవునికి? ఒక ప్రశ్న వేస్తున్నా ప్రియ, నీ హృదయాన్ని ఇచ్చావా? దేవుని మందిరానికి వస్తాం కానీ హృదయం ఇంకా దూరంగా ఉంది ఈరోజు చాలామంది జీవితాల్లో. మందిరానికి వస్తున్నాం, ప్రార్థనలు గడుపుతున్నాం, కానీ హృదయం దేవునికి దూరంగా ఉంది, సమీపంగా లేదు. దేవుడు అన్నీ ఇచ్చాడు, సమస్తాన్ని ఇచ్చాడు. అయితే దేవునికి ఏమి ఇస్తున్నావు? సమయాన్ని ఇస్తున్నావు, విలువైన సమయాన్ని, ప్రశస్తమైన సమయాన్ని దేవునికి ఇస్తున్నావా? ఈరోజు ప్రభు అడుగుతున్నాడు. మనం ఒకటే ఆలోచన కలిగి ఉండాలి, క్రైస్తవులుగా, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారిగా, రక్తం చేత కడగబడిన వారిగా మన మనసులో ఒకే ఆలోచన ఉండాలి. ఎంతవరకైతే నేను దేవుణ్ణి ఆరాధించాలో, ఎంతవరకైతే దేవుని పని చేయాలో, ఎంతవరకైతే దేవుని కొరకు నిలబడాలో అంతవరకు నేను దేవుని కొరకు నిలబడతాను. ఈ ఆలోచన కలిగి ఉండాలి.
ఈ మనసు కలిగి ఉండాలి. ఏదో వస్తే మయపు ఆదివారం ఒకసారి వస్తే చాలదు. ఆదివారం ఒకరోజు వచ్చి కూర్చొని ఆరాధించడం పోవడం కాదు ప్రియదేని బిడ్డ. ఎంతవరకు దేవుడు నీ హృదయం ఇవ్వాలి. హల్లెలూయా. నీ పాప రోత హృదయం దేవునికి ఇవ్వు ఫస్ట్. ఆ హృదయాన్ని ఎప్పుడైతే దేవునికి ఇస్తావో నీ హృదయాన్ని దేవుడు ఆయన రక్తం చేత కడుగుతాడు ప్రియదేని బిడ్డ. రెండోదిగా సమయాన్ని ఇవ్వాలి దేవునికి. మూడోదిగా దేవుడు మనకిచ్చిన దాంట్లో దేవునికి ఇవ్వాలి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.